ఏమ్మా ఎవరైనా వస్తే అడ్మిట్ చేసుకోవాలా? మీరేదో వాళ్ళని ఏం మాట్లాడారు?
నేనైతే ఏం అనలేదు సార్, జస్ట్ కూర్చోండి టూ మినిట్స్ వస్తున్నాను.
కూర్చోండి అంటే ఎందుకు వస్తే ఎందుకు పోతారమ్మా? వాళ్ళ టెన్షన్ వాళ్ళకి ఉంటుంది కదా.
వెనక్కి రా.
ఇప్పుడు చావు బతుకులో ఉండేవాళ్ళు టెన్షన్ వచ్చినప్పుడు మీరు పార్టీలో కూర్చోబెట్టి కూర్చుంటారా?
వెళ్ళండి, క్యాజువాలిటీకి వెళ్ళండి, వస్తున్నాను అని చెప్పాను సార్, అంతే.
చెప్పేదాకా పోతున్నారు వాళ్ళు. ప్రమాదంలో ఉండేవాళ్ళు వాళ్ళు టెన్షన్లో ఉంటారు, దాన్ని అర్థం చేసుకోవాలా? మీరు శుద్ధంగా చూసుకుని ఎందుకు పోతారు ప్రైవేట్ హాస్పిటల్కి? పది మంది ఉన్నారు అక్కడ బయట, ఎందుకు పోతారు చెప్పండి? వాళ్ళు కావాలని కంప్లైంట్ చెప్తారా? ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టుకొని, ఇన్ని బెడ్లు పెట్టుకొని ఏం కావాలని నా గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ చేస్తున్నా కదా. అడగండి డాక్టర్ని, మీకు ఏ మెడిసిన్ కావాలని గవర్నమెంట్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది, ప్రభుత్వ హాస్పిటల్లో మనం బాగా చూడాలనే కాన్సెప్ట్ పెట్టుకున్నాం. అంతమంది బయటకు ఎందుకు పోవాల్సి వచ్చింది? ఇంతమంది డాక్టర్లు ఉండి మెడిసిన్స్ ఉండి ఇప్పుడు ఆడు ఎవరు పే ఎవరు పే చేస్తారు బిల్లు చెప్పండి? కూలి పని చేసుకునేవాళ్ళు, మరి డబ్బున్నవాడు కాదు కదా, పట్టుకుంటూ పోయి వాళ్ళు పని కూలిపోయారు. వాళ్ళు ఏ విధంగా చూడాలి మనం? కాదు, ఇంత పెద్ద హాస్పిటల్ ఇంతమంది ఉండి ప్రైవేట్ అంటే మీరు మీకు సిగ్గు లేదు చెప్పండి? వాళ్ళు ఎవరు కావాలని పోయారా? నేను చూ చూడాలి కదా. అసలు నర్సులు కూడా సమాధానం చెప్పట్లేదంట. మీ డాక్టర్ డాక్టర్ కంట్రోల్లో ఉంటే వాళ్ళు చెప్తారు, వీళ్ళు సర్లేని వాళ్ళు చెప్తారు. నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. అదే నేను వచ్చాను హాస్పిటల్కి, హాస్పిటల్కి వచ్చి వచ్చా మన ఓన్ డాక్టర్ని VENKATAGIRI VENKATAGIRI ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను.
ఆ, అదే ఇక్కడ పన్నెండు మందికి మామూలుగా ఫుడ్ పాయిజన్ అయింది. అందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. ఇక్కడ సమాధానం సరి లేకుండా ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ చేరారు పది మంది పోయి. ఇక్కడ ఇద్దరున్నారు. ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. వీళ్ళు ఎందుకు పంపించారు? వీళ్ళు సమాధానం సర్లే, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారంట. ఉమ్, ఉమ్. అది కాదు సార్, ఆ? హాస్టల్ కాదు, వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు. పై ప- ప- వరి నాటపోయారు. కూలి వాళ్ళు వరి నాటకపోతే సంగటి పెట్టారంట. అది తినిన తర్వాత వాళ్ళకి గిడ్డినెస్గా వామిటింగ్స్ ఏమిటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. వస్తే మన వాళ్ళు సమాధానం సరిలేక ప్రైవేట్ హాస్పిటల్ చేరారు పది మంది పోయి. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి మీటింగ్ పెడితే, అరే ఎవరైనా ఆపదగా వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా చూడాలా, ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలా అది చెప్పాలా. స్కూల్లో పాఠం చెప్పినప్పుడు చెప్పాలా, ప్రతిరోజు నేర్చుకోవాలా. నాకు తెలిసిన నేను డాక్టర్ అయిపోయానంటే కాదు కాదు. ఆ సిస్టర్స్ కూడా అడగండి చూడండి, అసలు వాళ్ళందరినీ మార్చేసి కొత్త వాళ్ళు పెట్టండి. లేలే, ఇక్కడ సిస్టర్ సమాధానం కూడా లేనట్టుంది. ముందు వాళ్ళు కూడా మార్చండి. మీరు ఉండే సిస్టర్స్ మార్చి ఈ డాక్టర్లకు కూడా కౌన్సిలింగ్ ఇస్తే తప్ప లేదు. ఇప్పుడు ఆపదలు వచ్చినప్పుడు ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి వాళ్ళని? ఆ? మీరు ఏదో కూర్చోండి మేము వస్తాంలే అంటే సాగు బతుకులో ఉన్న వాళ్ళు ఉంటారా? మనోళ్ళు సమాధానం సరిగ్గా చెప్తే ఎందుకు పోతారు ప్రైవేట్ హాస్పిటల్ పది మంది కూలోళ్ళు వాళ్ళు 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 బిల్లు ఎవరు కట్టాలి ఇప్పుడు? ఇప్పుడు మన హాస్పిటల్ అన్నీ ఉండి బెడ్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉంది, డాక్టర్స్ ఉన్నారు, అందరూ అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. మరి పది మంది బయట చేరినారు. ఇక్కడంత నీట్గా ఉంది, ఆడంత నీట్ నీట్ కూడా లేదు అసలు. ఏం కనుక్కుంటారు మీరు? మీరు ఇది ఇది చిన్న విషయం కాదు. ఇది పన్నెండు మందికి ఏదైనా అయ్యి చనిపోయి ఉంటే పరిస్థితి ఏంది చూడండి ఒకసారి. నా పరిస్థితి ఏంది, మీ పరిస్థితి ఏంది? ఆ? మన హాస్పిటల్లో సరిగ్గా లేదు సమాధానం. ఖచ్చితంగా సార్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఆ, మార్చండి మార్చండి. అప్పుడు భయం ఉంటుంది.
ఇస్తారా? ఇబ్బంది లేదు కదా, అన్ని మెడిసిన్స్ అంతా ఉంది ఇక్కడ.
యాభై వేల రూపాయలు ఇంజక్షన్ ఇస్తున్నారంటే.
ఆ, మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి, సెలైన్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉంది. ఇప్పుడు ఆడ ఎవరు ఆ డబ్బులు? ఆ? ఉమ్. నేను చెప్తాను, పెట్టు, నేను చెప్తాను.
ఆనందన్న కొంచెం వెనక్కి.
చెక్ చేస్తాను, చెక్ చేస్తాను. లేదా?